పటాన్చెరు పట్టణంలో హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో కాశ్మీర్లోని పహల్గాం వద్ద జరిగిన ఉగ్రదాడికి నిరసనగా పటాన్చెరు పట్టణంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. బీజేపీ, బజరంగ్ దళ్, విహెచ్పీ, హిందూ బంధువులు అధిక సంఖ్యలో పాల్గొని కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంగారెడ్డి జిల్లా మహిళా అధ్యక్షురాలు గోదావరి అంజురెడ్డి, ఎమ్మెల్సీ అంజురెడ్డి, విహెచ్పీ రాష్ట్ర సబ్ ప్రముఖ్ సుభాష్ చందర్ మరియు ఇరువురు ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరు పట్టణ అధ్యక్షుడు ఆనందరెడ్డి, జిల్లా general secretary Kolkuri Rajasekhar Reddy, Patancheru convener Srinivas Gupta, Krishnamurthy Chari, Naresh Mudiraj, Manika Prabhu, Jangamma, Sandhya, Rajani, Swapna తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ. దేశంలో
ఈరోజు ఇండియాలో ఉన్నటువంటి కూటమి అన్ని పార్టీల వారు కూడా ఈరోజు నిజంగా వాళ్ళు హిందువులము. మా సంగారెడ్డి జిల్లా పటాన్చెరు హెడ్ క్వార్టర్లో అందరూ కూడా హిందూ బంధువులు అందరూ కూడా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కావచ్చు, బజరంగ్ దళ్ వాళ్ళు కావచ్చు, అన్ని వివిధ క్షేత్రాలు వివిధ హిందూ బంధువులందరూ కూడా వచ్చి మరి ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ఎందుకంటే జరుగుతున్నటువంటి దాడులను చూస్తుంటే మరి హిందువులను టార్గెట్ చేసి అనేక క్షోభ పెడుతున్నటువంటి సందర్భం చూస్తా ఉన్నాం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలేది లేదు, వదిలిపెట్టేది లేదు. మరి నిన్న అమిత్ షా గారు కానీ మోదీ గారు కానీ మాట్లాడినటువంటి సంభాషణ కూడా మనం విన్నాం. ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు, అందరికీ కూడా శిక్ష పడేలాగా చూసుకుంటాం, హిందూ బంధువులను కాపాడుకుంటామని కూడా చెప్పడం జరిగింది. దీని మీద తక్షణమే కూడా చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. కానీ ఈరోజు చూస్తూ ఉంటుంటే ఎంత ఘోరంగా అంటే ఒక ఐడెంటిటీ కార్డు చూపించి మీరు హిందువులుగా వచ్చినటువంటి టూరిజం వచ్చినటువంటి వాళ్ళని చెప్పి తెలవగానే వాళ్ళని ఎక్కడికక్కడ మరి హత్య చేయడం అంటే మహాపాపం. మరి దీన్ని ఖండిస్తూ ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా అందరూ కూడా ర్యాలీలు చేయడం జరుగుతుంది. రాబోయే రోజులలో కూడా మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు హిందూ బంధువులందరినీ కూడా కాపాడుకునే విధంగా చర్యలు తీసుకొని తప్పకుండా రాబోయే రోజులలో వారికి శిక్ష పడే విధంగా చూస్తారని చెప్పి, శిక్ష పడుతుంది అని చెప్పి తెలియజేస్తూ మనం కూడా.
సంఘటన దేశంలో హిందూ అని పుట్టిన వాళ్ళందరికీ సిగ్గుతో తల వంచుకోవాలి.
ఏదైతే వాళ్ళు ఈ దేశాన్ని ఇస్లామిక్ దేశం చేయాలనే ఆలోచనతో పనిచేస్తున్నారో, ఆ రోజు ఔరంగజేబు బాబా నుండి, గోరి నుండి మొన్న పాకిస్తాన్ విభజన జరిగిన జిన్నా నుండి వరకు కూడా అదే పరిస్థితి. ఆ రోజు భారతదేశం విభజన జరిగినప్పుడు మత ప్రాతిపదికైన పాకిస్తాన్ ముస్లిం దేశమైంది, భారతదేశం హిందూ దేశమైంది. అయినా మనం రాజ్యాంగం రాసుకున్నాం, రాజ్యాంగ విలువలకు కట్టుబడి వాళ్ళ హిందువు జీవిస్తున్నాడు. వాళ్ళ అన్ని మతాల మీద ఆ విధంగా జీవించాలి. కానీ ఓన్లీ హిందువుల టార్గెట్ చేస్తూ హిందువుల పైన మందిరాల పైన దాడి చేస్తున్నారు, హిందూ అమ్మాయిలు ఎత్తుకపోతున్నారు, హిందూ భూములను దోచుకుంటున్నారు. ఒక హిందూ దేశాన్ని ఒక ఇస్లామిక్ దేశం చేయాలనే ఒకే ఆలోచనతో ఈ రోజు జిహాద్ శక్తులు ఈ దేశంలో పనిచేస్తున్నాయి. చూడండి, మొన్న ఎంత ఎంత దారుణమైన సంఘటన. హిందువా కాదా బట్టలు ఇప్పి చూడాల్సిన పరిస్థితి, ఒక ఐడి కార్డు చూడాల్సిన పరిస్థితి. అంటే ఎంత మూర్ఖులు, ఎంత పిచ్చి వాళ్ళు, ఏ ఆలోచన ఇవాళ పనిచేస్తున్నారు ఇవాళ. అంటే హిందువులను చంపాలి, హిందువులను నాశనం ఒక దురాలోచనతో మాత్రం ఇవాళ జిహాద్ తీవ్రవాదం నడుస్తుంది. మన పక్కన జిన్నార చూడండి, ఎంత పిల్లలండి ఇవాళ, చాలా చిన్న పిల్లలు. ఆ పిల్లలతో ఒక ప్రయోగం చేశారు. ఒక మదర్సా ఉన్న మదర్సా నిర్వాహకులు వాళ్ళు వచ్చేసి ఒక శివుని యొక్క విగ్రహం ధ్వంసం చేశారు. ఎంత దారుణం చూడండి. అంటే చిన్న పిల్లల పైన. కాబట్టి మన అందరం ఆలోచించాలి. వచ్చే రోజుల్లో ప్రతి హిందూ నా పార్టీ వేరే, నా కులం వేరే, నాకు డబ్బులు ఉన్నాయి, బాగున్నాయి అనుకుంటే ఎవరు సుఖంగా ఉండరు, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సంతోషంగా బతకరు. కాబట్టి హిందూ అన్నారు ప్రతి వాళ్ళు ఆలోచించాలి. జిహాద్ తీవ్రవాదం ఏ రూపంగా ఉన్నా కానీ ఏది పడాలో మనం కూడా సిద్ధంగా ఉండాలి. ప్రాణాలు పోయినా పర్లేదు, ఎంత కష్టం వచ్చా పర్లేదు, ఎంత నష్టం భరించినా మనందరం బయటకు వచ్చి మాట్లాడాలి. హిందూ కలిసి ఉండాలి, కలిసి మాట్లాడాలి, కలిసి పోరాటం చేయాలి. అప్పుడే ఈ యొక్క హిందూ వ్యతిరేకులకు సమాధానం చెప్పగలుగుతాం. కాబట్టి అందరి ఆత్మ హిందూ బంధువారా, మీరందరూ బయటికి రండి. ఇంకా ఇప్పుడు లేకుండా ఇంకెప్పుడు బయటికి రారు. ఒక కాశ్మీరీ వాళ్ళు చూడండి, మొన్న బెంగాల్ చూడండి, ఇంతకుముందు కేరళ చూడండి, కర్ణాటకలో పరిస్థితి చూడండి, తెలంగాణ ఒక పశ్చిమ బెంగాల్, ఒక కాశ్మీర్, ఒక కర్ణాటక, ఒక కేరళ వచ్చే రోజుల్లో తయారు కాబోతుంది. కాబట్టి మనందరం ఆలోచించాలి. అన్ని మూలాలు హైదరాబాదే, ఎక్కడ బాబు పేర్లు హైదరాబాదే.